ఎక్కడికి పోతావు gudivada గుట్కా, చిప్పకూడు తినకుండా తప్పించుకుంటావా? ఇక ఎల్లలేడు, సచ్చిన అమెరికా ఎల్లలేడు గుట్కనాని. అయ్ బాబోయ్, మట్టగిడసలా ఎక్కడ తప్పించుకుంటాడోనని చాలా మంది భయపడ్డారు. అట్టుకోండి అట్టుకోండి అని ఆళ్ళలో ఆళ్ళే సలసల మరిగిపోయారు. కానీ అంత పెద్ద విషయం లీక్ అయిపోనాక పోలీసులు ఎట్టా ఊరుకుంటారు? ముడ్డి కింద ముప్పై కేసులు ఎట్టుకుని హాయిగా అమెరికా వెళ్ళి పారిన గుట్కాలు నవ్వులుకుంటూ ఎంజాయ్ చేస్తానంటే వదిలేస్తారా ఏటి? కాళ్ళు చేతులు కట్టేసి లోపటేస్తారు. అమ్మా, పెద్ద ప్లానింగే వేశాడు గుట్కా. కానీ ఎత్తుకు పై ఎత్తేశారు ఏపీ పోలీసులు. గుటకానాని ఈ దేశాలకు పారిపోవాలని చూస్తున్నాడు అని లుక్అవుట్ నోటీసులు జారీ చేసేశారు. దేశంలో ఉన్న అన్ని విమానాశ్రయాలకు, అన్ని పోర్టులకు నాని ఫోటోలు పంపించారట. కనిపిస్తే కాళ్ళు చేతులు కట్టేయండి, వెంటనే ఫోన్ కొట్టండి అని అందరికీ చెప్పారట. ఆ మధ్యన ఓసారి వల్లభనేని వంశీని అరెస్ట్ చేశాక జైలు దగ్గర కనిపించాడు. ఏటండి నెక్స్ట్ మీరేనటగా అని అడిగితే, బొచ్చులేది అరెస్ట్ చేస్తే ఏటైపోద్ది, నా బొచ్చులేది మూడు నెలల్లో బయటకు వస్తా, నా బొచ్చులేది ఏటీకుతారు అన్నాడు. ఆ తర్వాత రెండు రోజులకే వెళ్ళి ఆసుపత్రిలో పడుకున్నాడు. ఆగమేఘాల మీద గుండెకు బొక్కడిపోయిందని ఆపరేషన్ అది ఇది అని హడావిడి చేశారు. అప్పటి నుంచి gudivada ను వదిలేశాడంటే మళ్ళీ ఇప్పటి వరకు ఊరి మొహం చూడలేదు. పార్టీ ఏటైపోనాది, పార్టీ కార్యకర్తలు ఏటైపోనారు, పార్టీ లీడర్లను కూడా దగ్గరికి రానిటం లేదు. కనిపిస్తే కాల్చేస్తారన్న రేంజ్లో భయపడిపోతున్నాడు గుటకనని. అందుకే బాగా ఆలోచించి అమెరికా చెగ్గేద్దామని చూశాడు. లోపట్లోపటి పెద్ద ప్లానింగే చేసుకున్నాడు. కానీ ఆరోగ్యం బాగాలేదంటున్నాడు కదా అని పోలీసులు దూరంగా ఉంటున్నారు. కానీ గుటక మీద ఓ కన్నేసే ఉంచారు. లోపల లోపల ఎట్లాంటి గూడు పుటాని జరుగుతుందో తెలుసుకున్నారు. అందుకే లుక్అవుట్ నోటీసులు జారీ చేశారు. ఆ మధ్య దేవినేని అవినాష్ కూడా ఇట్టాగే విమానం ఎక్కి ఎక్కడికైనా చెక్కేయాలని చూశాడు. కానీ లుక్అవుట్ నోటీసులు జారీ చేసి విమానాశ్రయంలో అట్టుకుని వెనక్కి తీసుకొచ్చారు. పోయిన ఐదేళ్లు చేసిన తప్పులకు, వాళ్ళు మాట్లాడిన బూతులకు శిక్ష అనుభవించకుండా తప్పించుకోవాలని రకరకాల ప్రయత్నాలు చేశారు. కానీ ఒక్కరు కూడా తప్పించుకోలేకపోయారు. వంశీ తర్వాత గుటకానాని అరెస్ట్ అయ్యేదని చాలా రోజుల నుంచి వినిపిస్తున్న విషయం. కానీ మధ్యలో ఆరోగ్యం బాగోలేదని ఆసుపత్రిలో దాక్కోవడంతో కాస్త ఆలస్యం అవుతుంది అంతే. ఇవాళ కాకపోయినా రేపైనా గుటకానాని ఖచ్చితంగా బొచ్చులో సిప్పకూడు కాదు కాదు బొచ్చెలో సిప్పకూడు తినాల్సిందే. అందులో ఎట్లాంటి డౌటు లేదు. లుక్అవుట్ నోటీసులు జారీ చేశారంటేనే గుటకానాని ఒగ్గేయలేదు, అయ్యగారి మీద ఎప్పటికప్పుడు కన్నేసి ఉంచామని చెప్పకనే చెప్పారు పోలీసులు. పైగా తెలంగాణ అడ్రస్తో పాస్పోర్ట్ తయారు చేయించుకుని గుటకానాని ఈ దేశాలకు వెళ్లే ప్రయత్నం చేస్తున్నాడని సమాచారం అందిందట. అందుకే ముందే పగ్గాలేసి అట్టుకున్నారు. ఏటైనా పోయిన ఐదేళ్లు రెచ్చిపోయిన వైసీపీ లీడర్లంతా ఇప్పుడు కుడితిలో పడ్డ ఎలుకల్లా గిజగిజలాడిపోతున్నారు. ఫోర్జరీ సంతకాలు ఎట్టి గనులు దోచేసిన ఆ సర్వేపల్లి సత్తరకాయ కాకాని పోలీసులు కేసులెట్టగానే మాయమైపోనాడు. బెయిల్ కోసం కోర్టుల చుట్టూ తిరుగుతున్నా ఎక్కడా బెయిల్ పుట్టడం లేదు. ఓ వైపు జగనన్నేమో కలియుగంలో జైలుకెళ్ళినోడే అసలైన నాయకుడు అంటున్నాడు. ఇటు చూస్తేనేమో వైసీపీ లీడర్లంతా జైలు అంటే చాలు మాయమైపోవాలని చూస్తున్నారు. తప్పించుకోవటానికి రకరకాల స్కెచ్లు ఎత్తున్నారు. ఏటైనా Kodali Nani ఎక్కడ తప్పించుకుంటాడోనని చాలా మంది భయపడిపోనారు. అమెరికా చెక్కేస్తాడేమో అనుకున్నారు. కానీ చేసిన పాపం చెడిపోని పదార్థం అట్ట ఎట్ట తప్పించుకొని ఇస్తుంది? ఆ గడ్డం పట్టుకొని లాక్కొచ్చి బొక్కలో ఎట్టిస్తుంది. కర్మ ఎవడిని వదిలిపెట్టదు. ఆ గది సంగతి.